First of all press media ఇక్కడ వచ్చిన అందరికీ చాలా thank you అండి. Um, ఈ సిక్స్ జర్నీ ఫిలిం నా లైఫ్లో, నా కెరియర్లో ఒక కొత్త జర్నీలా స్టార్ట్ అవుతుంది. నాకు ఛాన్స్ ఇచ్చిన రవి రవి సార్, ప్రొడ్యూసర్ సార్కి చాలా thanks చెప్తున్నాను. అలానే నన్ను నమ్మి ఈ స్టోరీ నాకు ఇచ్చిన బషీర్ sir, sir thank you so much sir. ఇలాంటి చాలా యూనిక్ పాయింట్స్ నేను ఎప్పటి నుంచో అనుకున్నా చేద్దామని. సో ఇలాంటి ఒక యూనిక్ పాయింట్ వచ్చింది రాగానే నేను యాక్సెప్ట్ చేశాను దాన్ని. ఆ, అలానే మా ఈ సినిమాలో పనిచేసిన డిఓపి సురేందర్ రెడ్డి గారు, డాన్స్ మాస్టర్.
రిలీజ్ అవబోతుంది. సో ఇప్పటికే టీజర్స్కి, సాంగ్స్కి మంచి స్పందన వచ్చింది. సో అలాగే మూవీ కూడా చూసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
ఇలా నేను చేస్తున్న ఒక కొత్త ప్రాజెక్టే six journey. Before going to Bigg Boss నన్ను నమ్మి నాకు ఈ పాత్ర ఇచ్చి నన్ను సపోర్ట్ చేసిన బషీర్ అల్లూరి గారికి స్పెషల్ thanks అండి. అండ్ ఈ యొక్క ప్రొడ్యూసర్ రవిప్రకాష్ గారికి, సార్, మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్లో ఫుడ్ వీడియోస్ చేసుకునే నన్ను తీసుకొచ్చి వీడియో చేయగలడు, యాక్టింగ్ చేయగలడని నన్ను నమ్మి ఈ యొక్క క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు దానికి స్పెషల్ thanks sir. And ఈ మూవీ అయితే చాలా
ఒక రెడీ సార్.
మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన ప్రెస్ వాళ్ళకి అందరికీ నమస్కారం అండి. ఆ, నేను బషీర్ అల్లూరి, సినిమా డైరెక్టర్. సిక్స్ జర్నీ movie మాది ఇరవై ఐదు ఏప్రిల్న రిలీజ్ అవుతుంది. ఆ, మా సాంగ్స్ అన్నీ రిలీజ్ అయ్యి ఇప్పటికే ట్రెండింగ్లో ఉన్నాయండి. మొత్తం మమ్మల్ని ఆదరించిన తెలుగు సినీ ప్రేక్షకులకి, మా టీజరు, మా సాంగ్స్ అన్ని ఆదరించిన తెలుగు ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. అలాగే.
కూర్చో, తర్వాత తీసుకుని ఫ్లెక్సీ తర్వాత కూర్చోండి. ఉమ్, ఎవరు పర్లేదు. మీరు మరి ఒకసారి అలా ఉండండి, ఒకసారి కొంచెం ఎక్కడ చూడాలి సార్? ఇట్లా ఒకసారి.